తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం రాయలచెరువు కట్టపై మొదటి విడత రైతులకు ఆర్థిక సాయం అందించే కార్యక్రమం Chandragiri MLA TUDA chairman doctor Chevireddy Bhaskar Reddy ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ మంత్రి రోజా, తిరుపతి ఎంపీ గురుమూర్తి, శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి, గూడూరు శాసనసభ్యులు వరప్రసాదరావు, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటరమణ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు ఇన్ని మాట్లాడుతూ ఎక్కడ పడితే అక్కడ బాధుడో బాధుడో అని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడిని ఈ స్టేజీ మీద నుంచి నేను అడుగుతున్నాను, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న 14 సంవత్సరాల్లో, నువ్వు ప్రతిపక్షంగా ఉన్న 13 సంవత్సరాల్లో ఏ రోజైనా రైతు గురించి ఆలోచించావా? ఇంత గొప్ప పథకాల్ని ఎప్పుడైనా రైతుల కోసం నువ్వు ప్రవేశపెట్టావా అని నేను అడుగుతున్నాను. రైతుల్ని దాదాపుగా 92% చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అప్పుల ఊబిలోకి ముంచేయటం నిజం కాదా అని నేను అడుగుతున్నాను. వ్యవసాయం దండగా అని చెప్పి బుక్ రాసింది చంద్రబాబు నాయుడు కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని, రైతుల్ని చంద్రబాబు నాయుడు ముంచేసిన వాటిలో నుంచి రైతుల్ని బయటకు తీసి నేనున్నాను అంటూ అండగా నిలబడింది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు గారి పాలనలో రైతుల చెమటకి విలువ లేదు, రైతుల కష్టానికి ఖరీదు లేదు, ఆరు కాలాలు కష్టపడి రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. కానీ ఈరోజు మీరు చూస్తే రైతులు మండల హెడ్ క్వార్టర్స్ లేదా జిల్లా హెడ్ క్వార్టర్స్ కో వెళ్ళి విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల కోసం రోజుల తరబడి వెయిట్ చేయకుండా మరి సచివాలయ పరిధిలోనే రైతు భరోసా కేంద్రాలను తీసుకొచ్చి ఏ విధంగా రైతులకి కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ అన్ని నాణ్యమైనవి అందుబాటులోకి తీసుకురావటమే కాకుండా మీరు పండించిన పంటకి ఈ క్రాప్ ద్వారా బుకింగ్ చేసుకొని ఏ విధంగా సున్నా వడ్డీకే రుణాలు ఇవ్వటమే కాకుండా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు దానికోసం ఏర్పాటు చేసిన 2000 కోట్ల మరి విపత్తు నిధి నుంచి కూడా రైతుల్ని ఆదుకున్న కార్యక్రమాన్ని మనం కళ్ళారా చూసాం. అలాగే రైతు గిట్టుబాటు ధర కోసం 3000 కోట్లని ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి రైతుల్ని కాపాడుతున్న విధానం మనం చూస్తున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరులో ఈ రైతు భరోసా పథకాన్ని ప్రారంభిస్తున్నారు, పథకానికి అమౌంట్ వేస్తున్నారు 4వ సంవత్సరం కింద. సో దాదాపుగా ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది రైతులకి 3758 కోట్ల రూపాయల్ని ఇస్తున్నారు అంటే ఆయన ఎంత పెద్ద మనసున్న నాయకుడో మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాలే మనం చూసాం, రాష్ట్రం విడిపోయింది, నష్టాల్లో ఉన్నాం, ఈ రోజు మనం ఏం చేయాలన్నా చేయలేకపోతున్నామని బీద ఏడుపులు ఏడ్చిన మరి చంద్రబాబు నాయుడిని మనం చూసాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని విపత్తులు వచ్చినా, ఎన్ని సంక్షోభాలు ఎదురు